మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, ప్రతిరోజు లాగానే mahabharatam గురించి తెలుసుకుందాం రండిలో 6వ రోజుకి స్వాగతం. ఈరోజు కొన్ని ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. వీడియోను ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చి ఉంటే లైక్ అనేది చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. 41వ ప్రశ్న, యుధిష్ఠిరునికి గల ఒకే ఒక బలహీనత ఏది? ఇక్కడ యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు అనేసి అందరూ గుర్తుపెట్టుకోండి. సమాధానం ద్యూత క్రీడపై గల విపరీతమైన మక్కువ. 42వ ప్రశ్న, sakuni ఎవరు? సమాధానం మహారాణి గాంధారి సోదరుడు. మరొక ప్రశ్న, దుర్యోధనుడు దుహంకారిగా, కుటిలుడుగా, దురాభిమానిగా మారడానికి గల కారణాలేమిటి? సమాధానం ధృతరాష్ట్రుని మితిమీరిన పుత్రవాత్సల్యము, sakuni మిత్రత్వము. 44వ ప్రశ్న, దుర్యోధని అసూయ మత్సర్యాలను పెంచి పోషించిన సంఘటన ఏది? సమాధానం పాండవుల మయాసభలో ప్రవేశించి పాండవుల ఐశ్వర్యాన్ని, ఉన్నతిని చూడటమే దుర్యోధనులో అసూయ మత్సర్యాలను పెంచింది. మరొక ప్రశ్న, కురుసభలో ద్రౌపది మాన సంరక్షణ ఎట్లా జరిగింది? సమాధానం నిండు సభలో దుశ్శాసనుడు ద్రౌపది వస్త్రాపహరణ ప్రయత్నం చేయగా ఆమె కృష్ణుని అర్తితో ప్రార్థించగా ఆమెకు అక్షయ వస్త్రముల నుంచి అనుగ్రహించి కాపాడాడు. 46వ ప్రశ్న, జోద పర్యవసానం ఏది? పాండవుల ద్రౌపదితో సహా రాజ్యమును కోల్పోయి 12 సంవత్సరముల అరణ్యవాసము, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయవలసి వచ్చింది. మరొక ప్రశ్న, ఈ జోద వ్యసనం వల్ల ఎట్టి పాఠం నేర్చుకునవచ్చును? సమాధానం ద్యూత్య క్రీడ మానవుడిని మూర్ఖుని చేస్తుంది. తద్వారా విచక్షణ కోల్పోతాడు. అట్టి వ్యక్తికి బుద్ధి నశిస్తుంది. దీనివల్ల మంచి గుణాలు హరింపబడతాయి. ఈ వ్యసన జ్వర పీడితులైన మానవునికి చికిత్స లేదు. అంటే చెడు అలవాట్లు ఉన్న వాళ్ళకి చికిత్స అనేది లేదనేసి మనకు తెలియపరచారు. అది కూడా ద్వాపర యుగంలో. మరొక ప్రశ్న, అరణ్యవాసంలోనున్న pandavulu అతిథులను, బ్రాహ్మణులను ఎట్లు సత్కరించేవారు? సమాధానం ఆహారానికి, ఆరోగ్యానికి అతిథి దేవుడైన సూర్యుని ధర్మరాజు ప్రార్థించేవాడు. ప్రసన్నుడైన సూర్యదేవుడు ఎన్నటికీ తరగని ఆహారాన్ని అందించే అక్షయ పాత్రను ధర్మరాజుకు అనుగ్రహించాడు. ఆ అక్షయ పాత్ర సహాయంతో ఎంతమంది వచ్చినా లేదనకుండా ఆహారాన్ని, పదార్థాన్ని సంతృప్తిపరిచేవారు pandavulu. మరొక ప్రశ్న, సూర్యుని ప్రార్థించి అక్షయ పాత్రను పొందమని సలహానిచ్చినది ఎవరు? సమాధానం ధౌమ్య మహాముని.
మరొక ప్రశ్న, ఘటోత్కచుడెవడు? సమాధానం, హిడింబి భీమసేనుల కుమారుడు. ఈ రోజుకి ఇది చాలండి. రేపటికి కొన్ని ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానం తెలుసుకుందాం. అంతవరకు భారత్ మాతాకి జై. హరే కృష్ణ. జై శ్రీరామ్.